హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Purushottam Mallam Telugu creation YouTube channel. ఈ ఛానల్లో మేము పెట్టేటటువంటి వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైనటువంటి అమూల్యమైన సలహాలు మరియు సూచనలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని కనుక మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఒక స్టోరీ. స్టోరీ నేమ్ వచ్చి కోరికలు తీర్చే బావి. స్టోరీ నేమ్ కోరికలు తీర్చే బావి. ఫ్రెండ్స్, అనగనగా ఒక ఊరిలో ఒక బావి ఉండేది. ఆ బావి ఊరిలో వాళ్ళ అందరి కోరికలు నెరవేరుస్తూ ఉండేది. అది ఎలాగో తెలుసా? ఒక కాయిన్ ఆ బావిలో వేసి మీరేదైనా కోరిక కోరుకుంటే ఆ కోరికను ఖచ్చితంగా ఆ బావి నెరవేర్చేదన్నమాట. అలా ఉన్నప్పుడు ఒక చిన్న పాప, వెన్నెల అనే పాప ఆ బావిలో ఒక కాయిన్ వేసి, బావి బావి, మా అమ్మ నాన్న అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు, మరి నాకు ఆడుకోవడానికి ఎవరుంటారు? అందుకే నాకు ఒక చిన్ని పప్పి కావాలి అని కోరుకుంటుంది. సరే సరే, నేను ఖచ్చితంగా ఆ కోరికను తీరుస్తాను అని ఆ బావి మనసులోనే అనుకుంటుంది. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ వచ్చి పడుతుంది. అదేంటో తెలుసా? అప్పటికే ఆ బావికి కోరికలు తీర్చే శక్తులన్నీ పోతాయి. ఒక్కటి కూడా ఆ బావికి శక్తి అనేది ఉండదు. ఇలా ఉన్న ఈ ప్రమేయంలో ఆ బావి, అందరి కోరికలు నెరవేర్చాను, ఈ చిన్న పాప కోరిక మాత్రం నెరవేర్చలేకపోతున్నాను. నాకేమైందిరా, ఏమైంది బాబు, ఏమైంది భగవంతుడా అని బోరుని ఏడవడం మొదలుపెట్టింది. పక్కనే ఉన్నటువంటి అక్కడ అడవిలో ఒక దేవకన్య నివసిస్తూ ఉండేదన్నమాట. ఆ బావి ఏడుపులు విని, ఏమిటి నేస్తమా అలా ఏడుస్తున్నావు? నువ్వు అందరి కోరికలు నెరవేరుస్తావు కదా, మరి అలా ఏడుస్తున్నావేంటి అని అడుగుతుంది దేవకన్య. ఏం చేయమంటావు, నాకు కోరికలు నెరవేర్చే శక్తి పోయింది. ఇప్పుడు నేను ఏ కోరికలు నెరవేర్చలేకపోతున్నాను అని ఆ బావి చెప్తుంది. ఇంకేముంటుంది, ఈ దేవకన్య దీనికోసం ఒక సమస్య కోసం పరిష్కారం ఆలోచించాలి కదా. అలాగే ఈ సమస్య కోసం ఈ దేవకన్య పరిష్కారం ఆలోచిస్తుంది. ఏం చేద్దాం, ఏం చేద్దాం, ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉండగా ఆ దేవకన్యకి ఒక మహర్షి కనిపిస్తారు. ఇలా తన బాధను ఆ మహర్షితో చెప్పుకుంటుంది. స్వామి, అక్కడ కోరికలు తీర్చే బావి నా ఫ్రెండ్ ఏడుస్తూ ఉంది అని అంటుంది.
ఎందుకు అని అంటాడు మహర్షి. ఏమంటే ఏం చెప్పమంటారు స్వామి, ముందు తను అందరి కోరికలు నెరవేర్చేది, కానీ ఇప్పుడు తనకు ఆ శక్తి పోయింది అని ఆ దేవకన్య మహర్షితో చెప్తుంది. అవునా, సరే సరే, ఆ శక్తులు మళ్ళీ తిరిగి రావాలంటే నేను ఒక ఉపాయం చెప్తాను, అది కనుక నువ్వు చేస్తే ఖచ్చితంగా తనకు ఆ శక్తులు మళ్ళీ తిరిగి వస్తాయి అని ఆ మహర్షి గంభీరంగా అంటాడు. దానికంటే ఇంకేముంది స్వామి, సెలవు ఇవ్వండి సెలవు ఇవ్వండి అని ఆ దేవకన్య అంటుంది. ఇక్కడికి దగ్గరలో కోరికలు తీర్చే పర్వతం ఉంది, దాని మీద కోరికలు తీర్చే చెరువు ఉంది. ఆ చెరువు నీళ్ళని గనక నువ్వు ఈ కోరికలు తీర్చే బావిలో గనక కలిపావనుకో, తనకి మళ్ళీ ఆ శక్తులన్నీ తిరిగి వచ్చేస్తాయి అని అంటాడు. అవునా, సరే సరే స్వామి, సరే thank you స్వామి, ధన్యవాదాలు ఇలా నాకు పరిష్కారం చెప్పినందుకు అని ఆ దేవకన్య అక్కడి నుండి వెళ్ళిపోయి ఎగురుకుంటూ ఎగురుకుంటూ కోరికలు తీర్చే పర్వతం మీదకి వెళ్తుంది. ఇక్కడ కోరికలు తీర్చే చెరువును వెతికి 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 దొరక్క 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 దొరికిన ఆ కోరికలు తీర్చే చెరువులో కొన్ని నీటిని తీసుకువచ్చి ఆ కోరికలు తీర్చే బావిలో కలిపేస్తుంది. అప్పుడు ఆ చిన్న పాప వెన్నెల అని చెప్పాను కదా, ఆ వెన్నెల అనే పాపకు ఒక ఇది పప్పి దొరుకుతుంది. అదే తను కోరుకుంది కదా, ఇలా పప్పి దొరుకుతుంది ఆ పాపకి. ఇంకా అప్పటి నుంచి ఊర్లో వాళ్ళందరూ ఒక కాయిన్ వేయడం, బావి నాకు ఒక బంగారపు గొలుసు కావాలి అని ఒకరు కోరుకుంటే, బావి నేను ఒక పెద్ద ధనవంతునవ్వాలి అని ఇంకొకరు కోరుకుంటారు. ఇంకా ఎన్నెన్నో కోరికలు కోరుకుంటూ ఆ బావి అందరి కోరికలు తీరుస్తుంది. అప్పుడు ఆ బావి చాలా సంతోషంగా దేవకన్యకి, మీరెవరో నాకు సరైన సమయంలో వచ్చి హెల్ప్ చేశారు, లేదంటే ఆ కోరికలన్నింటినీ నేను తీర్చేదాన్ని కాదేమో, thank you thank you, ధన్యవాదాలు అని సంతోషంగా చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ మరిన్ని మీరు చూడాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, subscribe this channel. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట కొట్టండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి సలహాలు మరియు సూచనలను నాకు కమెంట్ ద్వారా తెలియజేయడం వల్ల మేము చేసే తప్పులు ఏవైనా ఉంటే అవి సరిదిద్దుకోవడానికి అవకాశంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అందరికీ సెలవు.